కావాలి. ఆ మనసు ఉంటే గురువుల యొక్క శక్తి పనిచేస్తుంది. ఆ మనసు అనేది రిసీవింగ్ మోడ్లో ఉండాలి. డాక్టర్స్కి మనసుతో పని లేదు, బాడీ రెస్పాండ్ అయితే చాలు. సో కొన్ని ఇవి బాడీ బేస్డ్ రోగాలు కాదు, అంటే స్థూల దేహం రోగాలు కాదు ఇవి. మనసుకు సంబంధించి, కర్మకు సంబంధించి, మనసు దాటి కర్మ ఉంటుంది. కర్మ శరీరము తాలూకు ఛాయలకెళ్ళి వచ్చిన రోగాలు మందులతో తగ్గవు. ఇది ఉన్న సిద్ధాంతం. సో కర్మ శరీరంలో ఉన్నది గురు శక్తితో మాత్రమే, యోగ శక్తితో మాత్రం దాన్ని బర్న్ అవుతుంది. అక్కడ బర్న్ అయితే దాని ఇంపాక్ట్ మెల్లగా స్థూల దేహంలో అది రోగం నయమైపోవడం కనిపిస్తుంది. ఇది లాజిక్. అందుకే జ్వరాలు సర్దులు అయితే స్థూల దేహం ఇంత టాబ్లెట్ వేస్తే తగ్గుతుంది. ఇది కర్మ శరీరపు రోగాలు, క్యాన్సర్ కానీ డయాలసిస్ కానీ.